ఖలీల్ను నెల్లూరు సిటీ నుంచి అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాము. మీ అందరి చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు అతి సామాన్యమైన ఖలీల్పై గొప్పగా గట్టిగా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా నా పక్కన సాయలో ఉన్నాడు ఎంపీ అభ్యర్థిగా మీ అందరూ అన్న కూడా మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున.
విజయం ఎవరిది అన్నటువంటిది చాలా సుస్పష్టంగా ముందు కనపడతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అన్నటువంటి విషయాన్ని స్వయంగా బీజేపీ నాయకులే, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులే, కేంద్రంలో పాలిస్తున్నటువంటి పాలకపక్షమే చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడికి తెలియజేయడం జరిగింది. ప్రతిపక్ష కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఓటమి అంగీకరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతా ఉంది, తిరిగి రాష్ట్రంలో అధికారం చేపట్టబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు అన్నటువంటి విషయాన్ని వారి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా, వారి సర్వేల ద్వారా చాలా స్పష్టంగా వాళ్ళల్లో వాళ్ళు డిస్కస్ చేసుకుని ఆ రిపోర్ట్స్ అన్నీ ఒకరికొకరు షేర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ అంచనాల ప్రకారమే, కూటమి అంచనాల ప్రకారమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒంటరిగా పోటీ చేసినప్పటికీ కూడా నూట ఇరవై స్థానాలు వస్తూ ఉన్నాయి. ఇది వాళ్ళు ప్రతిపక్ష కూటమికి ఉన్న రిపోర్టు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు నిరాశ నిస్పృహలకు లోనై తన ఒక ఫ్రస్ట్రేషన్లో ఆయన చేసేటటువంటి నికృష్ట చర్యలు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు రాజ్యాంగ విరుద్ధంగాను అసభ్యకరంగాను ఒక సమాజంలో ఒక మనుషులు మాట్లాడుకునేటటువంటి భాష కాకుండా సర్వ సర్వ సమాజం అంగీకరించినటువంటి ఆమోద సమాజానికి ఆమోదయోగ్యమైనటువంటి భాష కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని ఏదో నానా రకరకాల మాటల్ని అంటూ తను ఒక ఫ్రస్ట్రేషన్లోకి ఈరోజు వెళ్ళిపోతూ ఉన్నాడు. చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది.
నెల రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లాలో అనూహ్యంగా అద్భుతంగా కూడా ప్రజాస్పందన రావడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ఆదరణ, ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమ అందరూ కూడా ఈరోజు వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడతా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. నాయకులు కొంతమంది మారినా కూడా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, వైఎస్ఆర్సీపీ పట్ల వారికి ఉన్నటువంటి నమ్మకం కానీ, వారికి ఉన్నటువంటి ప్రేమ కానీ తగ్గలేదని ఈరోజు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రధానంగా nellore జిల్లాలోకి వచ్చేటప్పటికీ కొన్ని విచిత్రమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇందాకే పెద్దలు విజయసాయిరెడ్డి గారు చెప్పారు, చాలా దగ్గరలో అన్ని దగ్గరలో కూడా డబ్బులు ఉన్న క్యాండిడేట్లను మాత్రమే తెలుగుదేశం వాళ్ళు పెట్టినప్పుడు డబ్బులతోనే ఏదైనా చేయగలమని వారు ఈరోజు భావిస్తూ వారు చేస్తున్నటువంటి పనులు కొన్ని ఉదాహరణలు ఏంటంటే, కులాల వారీగా ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కులపు వాళ్ళు ఉన్నప్పుడు ఒక్కొక్క రేటుని నిర్ణయించి కొన్ని దగ్గరలో మూడు వేలు, కొన్ని దగ్గరలో ఐదు వేలు, కొన్ని దగ్గరలో తొమ్మిది వేల రూపాయల వరకు కూడా ఓటుకి చెల్లించినట్లుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రికార్డు రూపంలో విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా ఏర్పాటు చేయబోతున్నాం. మన సీఎం గారు మళ్ళా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తొందరలోనే. మీరందరూ ఆశీర్వదించండి. ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు, అభివృద్ధితో అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు ఇక్కడ అందరూ. అలాగే మన nellore జిల్లాకి ఎంపీ విజయసాయిరెడ్డి అన్న వచ్చిన తర్వాత ఏడుకి ఏడు అసెంబ్లీ స్థానాలు ఎంపీ స్థానం అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. ఎందుకంటే ఆయన ఆశీస్సులు ఉన్నంత వరకు తప్పకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ గెలుస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవబోతుంది. తప్పకుండా ప్రజల ఆశీస్సులు మనకున్నాయి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నారు. ఆయన ఆశీస్సులతో, ఆయన సంక్షేమ పథకాలతో ఈరోజు మనం ముందుకు పోతున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్లో రెండు ఓట్లు వస్తాయి. రెండు ఎంపీ అభ్యర్థికి విజయసాయిరెడ్డి అన్న గారికి నన్ను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.